ఈ శారీకి ఒక ప్రత్యేకత ఉందన్నమాట. సో ఇది కంప్లీట్ గా ఇచ్చాను అండ్ కుచ్చులు కూడా వేయించాను అనమాట శారీకి. పళ్ళు ఆ ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్ అనమాట, విత్ స్టోన్ వర్క్. శ్రీమంతం కోసం తీసుకున్న శారీ, కలర్ కాంబినేషన్ చాలా. దీనికి కూడా కుచ్చులు అన్ని చూడండి, కొంచెం ఇట్లా వస్తుంది. ఫుల్ హ్యాండ్ అంతా రాదు. ఇది వచ్చేసి శ్రీమంతం ఇంకొక శారీ అనమాట, రెండు శారీ. ఇది sky blue and 21st డేకి లంగా జాకెట్ కుట్టించాం అనమాట. సేమ్. సో ఇది ప్యూర్ కాంజీవరం. కాస్ట్ అయితే చెప్పనులేండి, అందుకు నార్మల్ ఉంది. యాక్చువల్గా మా బాబుకి కూడా సేమ్ అంటే ఫ్రాక్స్ కూడా తీసుకున్నాం. 21 అయిపోయినా ఎక్కడికైనా వెళ్ళిన ఐటమ్స్ మేము ఎంత కొన్నాము ఏంటి అనేసి మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్ లో. గోల్డ్ చూడండి, ఖజానాలో నిన్నే షాపింగ్ చేసి పాపకి ఎంత సైజ్ కావాలో అంత సైజ్ తీసుకోవచ్చు. ఇవి ఏమన్నా పాపకి ఏమన్నా వామ్ వాటర్ ఇవి గోల్డ్ లో తీసుకో. Hello everyone, welcome to Sam creative ideas. ఈ పాటికైతే మీకు అర్థమయ్యే ఉంటుంది కదండి thumbnail చూసి ఇంత షాపింగ్ ఏంటి అనేసి. ఆల్రెడీ నేను నా లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, అమెరికాలో ఉన్న నా మరదల కోసం శ్రీమంతం అండ్ 21 కోసం అనేసి షాపింగ్ చేస్తున్నాం అనేసి. సో దానికోసం అనమాట ఈ షాపింగ్ అంతా ప్రజెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ముప్పావు వంతు అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకా పావు వంతు ఉందన్నమాట. అది కంప్లీట్ అయిపోతే ఇంకా మేము యూఎస్ కి పంపించడం అనమాట. ఇంకా నా నెక్స్ట్ వీడియోలో యూఎస్ కి ఏమేమి పంపిస్తున్నాం అనేసి కూడా కంప్లీట్ వీడియో అయితే పెడతాను. ప్రజెంట్ నేను ఏమేమి షాపింగ్ చేశాను తన కోసం అండ్ పుట్టబోయే పాప కోసం ఏం చేశాను అనేసి కంప్లీట్ గా చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్. ఫస్ట్ ఈ శారీ అయితే 21 కోసం అని తీసుకున్నాను అనమాట. ఈ శారీకి ఒక ప్రత్యేకత ఉందన్నమాట, ట్విన్నింగ్ అనమాట. టోటల్ ఫ్యామిలీకి, ముగ్గురికి, తమ్ముడికి, మరదలకి అండ్ పాపకి సేమ్ కలర్ కాంబినేషన్ లో శారీ తీసుకున్నాము. సో ఇది కంప్లీట్ గా ఇక్కడ రెడ్డి బ్రదర్స్ లో తీసుకున్నాను పట్టు శారీ ఇది. సో దీనికైతే బ్లౌజ్ కూడా అక్కడే కుట్టించాను అండ్ కుచ్చులు కూడా వేయించాను అనమాట శారీకి. పళ్ళు అంతా చాలా బాగుంది. సో ఇది yellow and red combination sari. So ఇలా వస్తుంది శారీ అయితే. సో దీని కాస్ట్ అయితే 3000 రూపీస్ పడింది. తక్కువలోనే తీసుకున్నాము, ఎందుకంటే ఆల్రెడీ పెళ్ళికి అయితే చాలా ఖర్చు పెట్టి పట్టు శారీస్ తీసుకున్నాం అనమాట. సో మనకి రీజనబుల్ కాస్ట్ లో మంచిగా వచ్చింది. ఆల్రెడీ ఈ వీడియో అయితే మీకు పోస్ట్, దీనికి ముందు వీడియోనే ఉంటుంది అనమాట, దాంట్లో పోస్ట్ చేశాను ఆ రెడ్డి బ్రదర్స్లో ఏమేమి షాపింగ్ చేసామనేసి. సో ఇది అయితే 21st day కోసం అని తీసుకున్నాము. సో ఈ బ్లౌజ్ వచ్చేసి ఆ ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్ అనమాట. వర్క్ అక్కడే చేపించాను రెడ్డి బ్రదర్స్లోనే. చూడండి, ఈ వర్క్ కాస్ట్ వచ్చేసి 1300, 500 బ్లౌజ్ కుట్టినందుకు. సో వర్క్ కూడా చాలా బాగా చేస్తున్నారు. మేము పెళ్ళికి కూడా అక్కడే చేయించాము. ఇట్లా చూస్తే మీకు అర్థమవుతుంది వర్క్ విత్ స్టోన్ వర్క్.
Yellow and red sari combination. Next ఇది వచ్చేసి శ్రీమంతం కోసం తీసుకున్న శారీ. చూడండి కాంబినేషన్ ఎంత బాగుందో. గ్రీన్ అండ్ వంకాయ కలర్ అంటారు కదా, సో వంకాయ కలర్ కాంబినేషను, చాలా షైనీగా ఉంది శారీ. సో ఇది శ్రీమంతం కోసం తీసుకున్నాము. దీనికి కూడా కుచ్చులు అన్ని వేయించాను, కుచ్చులు పళ్ళు అన్ని వేయించి. ఇది ఫుల్ శారీ అనమాట. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. నేను ఇలా మీద వేసుకున్నాను చూడండి. సో ఇది కూడా 3000 పడింది రెడ్డి బ్రదర్స్లోనే. బ్లౌజు ఇది కూడా 1300, బ్లౌజ్ కుట్టినందుకు 500. ఇది వర్క్ సింపుల్గా చేయించాము వర్క్ కూడా, ఎందుకంటే పెళ్ళప్పుడు చాలా హెవీ హెవీగా చేయించాము అనేసి. సో ఈ స్టైల్లో సింపుల్గా అయితే వర్క్ చేయించాము. ఇట్లా వస్తుంది, ఫుల్ హ్యాండ్ అంతా రాదు, కింద అండ్ అప్. సో ఇది వచ్చేసి శ్రీమంతంది ఇంకొక శారీ అనమాట. రెండు శారీస్ తీసుకున్నాం శ్రీమంతానికి. సో అత్తగారి తరపు నుంచి, అమ్మగారి తరపు నుంచి అనమాట. సో రెండు శారీస్. సో ఇదైతే ఫళ్ళు కింద ఎడ్జస్ట్ చూడండి ఎంత బాగా వేసారో ఈ డిజైన్ అంతా అక్కడే చేపించాము. ఇది sky blue and light magenta colour అంటారు కదా, ఆ కాంబినేషన్ వచ్చింది. చాలా బాగుంది కాంబినేషన్. సో ఇలా చూడండి మీరు. సో ఇది శారీ కాంబినేషన్. సో ఇది కూడా 3000 రూపీస్ పడింది. సేమ్ రెడ్డి బ్రదర్స్లోనే. మీరు ముందు వీడియోలో అయితే అన్నీ ఉంటాయి క్లారిటీగా, సో అది తప్పకుండా వాచ్ చేయండి, మీకు అర్థమవుతుంది. శారీకి బ్లౌజ్ అనమాట. ఇది చాలా సింపుల్గా వర్క్ లేకుండా చేపించాం అనమాట, డిజైన్తో ఇట్లా ప్యూర్ కింద మొత్తం పట్టు వచ్చేసి ఇలా. సో మజంతా కలర్లో చాలా బాగుంది కాంబినేషన్ చూపించాను. ఇంకా మెయిన్ పర్సన్ షాపింగ్ అనమాట మేము మీకు చూపించేది, అది పుట్టబోయే పాప షాపింగ్. సో తన 21 కాంచి మీకు చూపిస్తాను ఏమేమి తీసుకున్నా అనేసి. తన 21st డేకి లంగా జాకెట్ కుట్టించామన్నమాట. Same yellow and red combination. First దీనికే తీసుకున్నాము, తర్వాతనే పాప మదర్కి. సో ఇది చూడండి ఎంత క్యూట్ ఉందో, ప్యూర్ కాంజీవరం పట్టు అంట. ఆ పట్టు క్లాత్ని తీసుకొని మేమైతే ఇట్లా కుట్టించాము. సో దీనికి బ్లౌజ్ వచ్చేసేసి ఇట్లా, దీనికి బ్లౌజ్ ఎంత క్యూట్ ఉందో కదండి బ్లౌజ్. మంచిగా ఇప్పుడు వచ్చే లేటెస్ట్ మోడల్ లైట్గా అయితే వర్క్ చేయించాము. సో సింపుల్ వర్క్ కుచ్చుకోకుండా dress combination. So yellow and red బాగుంది కదా. సో ఇది మనకి క్లాత్ వచ్చేసి 2300 పడింది, స్టిచ్ చేసినందుకు 1700. సో 21కి అయితే షాపింగ్ అయిపోయింది. ఇది వచ్చేసి డైలీ వేర్ డ్రెస్సెస్ అనమాట. సో అన్ని బోన్ బేబీస్లో తీసుకున్నాము. ఇప్పుడు మీకు 1 by 1 చూపిస్తాయి. ఇవన్నీ బోన్ బేబీస్లో తీసుకున్నాము, ఎందుకంటే క్లాత్ అక్కడ బాగుంటుంది అనేసి. సో ఈచ్ వన్ కాస్ట్ అయితే చెప్పనులేండి, అందులో నార్మల్గా సింపుల్గా కొన్ని రేట్లు ఉన్నాయి అట్లా ఉంది. సో ఇది ఒకటి.
చూడండి, దీనికి ఒక ప్రత్యేకత ఉంది. యాక్చువల్గా మా బాబుకి కూడా సేమ్ బర్త్ రోజు పుట్టగానే ఇదే డ్రెస్ అనమాట. దానికోసమే దొరకగానే ఇది తీసుకున్నాం. దీన్ని ఉన్నాయి కదా గౌన్లన్నీ. నెక్స్ట్ ఇది జుబ్బాలు. అక్కడ దొరకవా అని మీకు డౌట్ రావచ్చు. అక్కడ కూడా దొరుకుతాయి కానీ మనకి పంపించాలి కదా మన తరపు నుంచి అన్నట్లు అందరికి ఉంటుంది కదా. సో ఇంటి దగ్గర నుంచి ఏదో ఒకటి పంపించాలనేసి, సో అందుకోసం అనమాట. అండ్ అక్కడ కాస్ట్ కూడా ఎక్కువే మన దాంతో పోలిస్తే. సో ఎలాగో డెలివరీకి అత్తయ్య అమ్మ అందరు వాళ్ళు వెళ్తారు కాబట్టి, వాళ్ళు తీసుకొని వెళ్తారు కాబట్టి ఇక్కడ షాపింగ్ అంతా కంప్లీట్ చేస్తున్నాము. సో అన్నీ ఒకటే లాంటి మోడల్స్లో కలర్స్, చిన్న చిన్న ఫ్రాక్స్ క్యూట్ ఉన్నాయి, అన్ని కలర్స్. అది ఇంకా బాగుంది, లైన్స్, స్ట్రాబెరీస్, జుబ్బా. సో ఇవన్నీ లంగోటాస్, పుట్టగానే లంగోటాస్ ఉంటాయి కదా అవి. ఇవి కర్చీఫ్లు, ఇవి కూడా లంగోటాస్లో టైప్స్ అన్నమాట. చాలా టైప్స్ ఉంటే అన్ని రకాలు 2-3 రకాలు తీసుకున్నాం. చిన్న కడ్రాయర్స్ టైపు, అన్ని క్లాత్ మాత్రం చాలా బాగుంది. బేబీ క్యాప్స్, ఇంకా మనకి పాలు తాగేటప్పుడు మీద అంత పడకుండా ఇలాంటివి క్లాత్స్, క్యాప్స్, డైపర్ క్లాత్స్, ఇవన్నీ ఈ షాపింగ్ అన్నమాట. సో 21 రోజు మనం హెవీగా కొంచెం గౌన్లు వేయాలి కదా, 21 అయిపోయినా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు. సో బేబీ ఫ్రాక్స్ చూడండి ఎంత క్యూట్ ఉన్నాయో, మంచిగా నెట్ టైపు, మంచి రెయిన్బో కలర్లో ఇలాంటి ఫ్రాక్స్ కూడా తీసుకున్నాం. సో ఇవి వచ్చేసి మనకి రబ్బర్ షీట్ అనమాట, మంచిగా బెడ్ మీద వేసుకోవచ్చు. దీన్ని మన సైజుల వారికి కట్ చేసేసుకోవచ్చు. సో మీకు ఇలాంటి డీటెయిల్స్ కావాలంటే డెఫినెట్గా పెడతాను. మీకు ఏమేమి ఇందులో బేబీకి సంబంధించిన ఐటమ్స్ మేము ఎంత కొన్నాము ఏంటి అనేసి మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా వీటన్నిటికి రిప్లై ఇస్తాను. సో ఇదైతే షీటు మనకి 5 షీట్స్ కట్ చేసుకోవచ్చు అండి. దీనికి మనకు వద్దు అనుకుంటే ఫుల్ షీట్ కూడా బెడ్ దిక్కితే వేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి ఉయ్యాల, మనకి యూ షేప్లో వస్తుంది కదా, మనం నార్మల్గా శారీ ఉయ్యాల ఎట్లా కట్టుకుంటామో, సో శారీ కాకుండా ఇది కాటన్ క్లాత్తో మంచి క్లాత్తో తయారు చేశారు, యాంగిల్ లాగా. సేమ్ ఇదే యాంగిల్లో ఉంటుంది మనం అది ఓపెన్ చేస్తే. సో దానికోసం నేను ఇప్పుడు ఓపెన్ చేయట్లేదు, ఎందుకంటే మళ్ళీ మేము అమెరికా పంపించాలి కాబట్టి మళ్ళీ సెట్ చేయాలన్నమాట దానికోసం. సో జస్ట్ మనం హ్యాంగ్ చేసుకోవడమే ఐరన్ వాటితోటి. బేబీ హుడెడ్ టవల్ అంటే బేబీని మొత్తం చుట్టడానికి వెచ్చగా ఉండడానికి అనమాట. ఇది ఎక్కడికైనా ట్రావెల్ చేసినా కూడా ఏదైనా, ఇది కూడా అలాంటిదే సాఫ్ట్ క్లాత్తో విత్ బెల్ట్ వచ్చింది. అన్నీ అయితే ప్రజెంట్ బట్టలు తీసుకున్నాము, ఇంకొన్ని ఇంటి దగ్గరికి వెళ్ళిపోయాయి. నా దగ్గర ఉన్న వాటిని ప్రజెంట్ మీకు చూపిస్తున్నాను అనమాట. సో ఇవన్నీ ఉన్నాక పాపకైతే గోల్డ్ కంపల్సరీ ఉండాల్సిందే కదా. సో ఇంకా మేము గోల్డ్ కూడా తీసుకున్నాం, మేమైతే ఆ గోల్డ్ చూపిస్తా.
గోల్డ్ చూడండి, ఖజానాలో నిన్నే షాపింగ్ చేసాము. సో ఇవి వచ్చేసి బేబీకి బ్యాంగిల్స్. డిజైన్ వచ్చేసి ఇదనమాట. ఇది అడ్జస్టబుల్, మనకి సైజు పాపకి ఎంత సైజ్ కావాలో అంత సైజ్ తీసుకోవచ్చు. ఇవి 12.5 గ్రామ్స్ ఉన్నాయి. సో ఈ 2 బ్యాంగిల్సే. నెక్స్ట్ ఇది పాపకి ఉగ్గిన్నె, మనకి పాలు ఏమన్నా పాపకి ఏమన్నా వామ్ వాటర్ అలా తాపించడానికి అనమాట. ఎంత క్యూట్ ఉందో కదా చిన్నది. ఇంకా ఇవి వచ్చేసి పాపకి చేతులకు పెట్టడానికి నల్ల పూసలు అంటారు కదా, దిష్టి పూసలు, అవి అలాంటివి గోల్డ్లో తీసుకున్నాము. సో ఇవి గోల్డ్లో తీసుకున్నాము. ఇవి డైలీ వేర్కి పాపకు వేస్తే బాగుంటుంది అనేసి. ఇవి ఈ రెండు కలిపి 5 గ్రామ్స్ ఉన్నాయి. సో ఇది ఈ 3 ఐటమ్స్ తీసుకున్నాము. ఇంకా ఇంటి దగ్గర చైన్ అవన్నీ ఉన్నాయి, అవి నా దగ్గర లేవు, అందుకే ఆ వీడియో తీయట్లేదు. సో ప్రజెంట్ అయితే నా దగ్గర ఈ గోల్డ్ ఐటమ్స్ ఉంటాయి, ఈ మూడు ఐటమ్స్ చూపిస్తున్నాను అనమాట.
సో ఇదేనమాట అమెరికాలో ఉన్న మా మరదలకి ఇంకా మా పాప కోసం చేసినటువంటి షాపింగ్. దీంతో పాటు ఇంకా పావువంతు షాపింగ్ ఉందని చెప్పాను కదా, అదైతే కంప్లీట్ అయిపోయిందండి. బేగం బజార్లో అయితే వాళ్ళకి కావాల్సిన రిటర్న్ గిఫ్ట్లు, తనకు కావాల్సిన ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే అన్ని కొని పంపించామన్నమాట. సో ఆ వీడియో కూడా ఆల్రెడీ అయితే పోస్ట్ చేశాను. ఇంకా మా అత్తయ్య కూడా అమెరికా వెళ్ళింది, తను వెళ్ళిన వీడియో కూడా పోస్ట్ చేశాను. చాలా బాగా వైరల్ అయింది. నా దాంట్లో one of the best views అనే చెప్పాలి. ఆ వీడియోకి అయితే చాలా మంచి వ్యూస్ వచ్చాయి. ఆల్మోస్ట్ ఆల్ 4.5 lakh views వచ్చాయన్నమాట. సో ఇంకా మా పాప అయితే మొన్ననే పుట్టింది, 2 డేస్ అయిందనమాట. తన హెల్త్ ఇంకా తను చాలా బాగుందనమాట. పాప తల్లి బిడ్డ అయితే ఇద్దరు క్షేమంగానే ఉన్నారు. సో ఇంకా ఫర్దర్గా వాళ్ళు అక్కడ ఏం చేశారు, ఏమేం ఫంక్షన్ చేసుకున్నారు, మేము ఇక్కడ వాళ్ళ గురించి ఏం సెలబ్రేట్ చేసుకున్నాం అనేసి వన్ బై వన్ అయితే వీడియోలు వస్తాయి, తప్పకుండా వాచ్ చేయండి. ఇంకా ఈ బట్టల గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.